పాపన్నపేట మండలం పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఇంటింట ప్రచార కార్యక్రమం నిమిత్తం ఈ రోజు మండలంలోని అన్నారం గ్రామంలో బిజెపి శ్రేణులు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మండల పార్టీ అధ్యక్షులు వడ్ల సంతోష్ చారి పాల్గొన్నారు. రాజు బూత్ అధ్యక్షులు మల్లేశం మరియు రాజు గార్ల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వడ్ల సంతోష్ చారి మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా బీజేపీకి ప్రజలు అపూర్వ ఆదరణ చూపిస్తున్నారని, ఏ ఒక్కరిని కదిలించినా నరేంద్ర మోడీ గారికి పట్టం కడుతున్నారని, యువతతో సహా అందరూ బీజేపీ వైపే ఉన్నారని, ఈసారి మెదక్ పార్లమెంట్ ఖచ్చితంగా బీజేపీ కైవసం అవుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఆప్కి బార్ చార్సో పార్ నినాదంగా నరేంద్ర మోడీ గారు వెళ్తున్నారని, అందులో మెదక్ పార్లమెంట్ స్థానం కూడా ఖచ్చితంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మండల పార్టీ అధ్యక్షులు బీకొండ రాములు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బట్ట బండ్ల సత్యనారాయణ గారు, జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారు ఆదేశాల అనుసారం కార్యక్రమాలు ఉత్సవంగా గ్రామ గ్రామాన జరుగుతున్నాయని ఈ సందర్భంగా నాయకులు సంతోషాన్ని తెలియ.
మన ఊర్లలో కూడా లైట్ల కాడికి స్టార్ట్ చేస్తే బోర్ల దాకా, పెన్షన్ల దాకా, బాత్రూమ్లు ఆయనే కట్టించే ప్రతి సీసీ రోడ్లకు
ఏ తనయో అదే ఎంక్వైరీ చేస్తాడు. ఏ మనిషి ఏం చేస్తున్నాడు అవి పైనుంచి అవే చూస్తారు తనా, టీవీలలో చూస్తారు తనా.
అట్లా. అందుకే అసలు నేను ఏమంటున్నా, అది అసలు ఈసారి కేంద్రంలో లోకల్కి ఎక్కడ వేసినా వేసిర్రు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో అయితే నరేంద్ర మోడీ ఉండాలి.
ఏ రాహుల్ గాంధీ రావాలి, ఇంకా మోడీ ఎందుకు, పాడి ఎందుకు?
గెలుస్తాడంటే మేము కూడా చేస్తాం.
సార్ ఉంటారు.
రాహుల్ గాంధీ గెలుస్తాడా?
ఆయన అయితే మనం కూడా వేద్దాం.
అదే అదే ప్రెసిడెంట్ సార్ కూడా మనకే పడాలి. జనతా పార్టీ పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో పాపన్నపేట మండలం అన్నారం గ్రామంలోని రెండు బూతులలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మిత్రులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఫాలోవర్స్ అందరూ కూడా ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఏ ఇంటికి వెళ్ళినా కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభంజనమే కనిపిస్తూ ఉన్నది. ఏ ఇంటికి పోయినా, ఏ అక్కడిని అడిగినా కానీ, ఏ పెద్ద మనిషిని అడిగినా కానీ, ఏ యువకుడిని అడిగినా కానీ, ఏ మహిళని అడిగినా కానీ వారు అందరు కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేసి ఈసారి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తామని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సేవలు, గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీలకు ఇచ్చినటువంటి నిధులు, అదేవిధంగా గ్రామాలను చేసినటువంటి అభివృద్ధి నేపథ్యం లోపల ప్రతి ఒక్క ఓటరు కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనము వెళ్ళి అడగడమే ఆలస్యం, ఇంకా బీజేపీ వాళ్ళు రాలేరా అనేటటువంటి విధంగా వాళ్ళ పరిస్థితి ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా కానీ సాధారణంగా అనుకూలంగా వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎక్కడ కూడా కుల మత వర్ణ వర్గ విభేదాలు ఏవి కూడా లేవు. ఎవరిని అడిగినా కానీ నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈసారి అబ్కి బార్ చార్ సో పార్ అంటే నాలుగు వందల ఎంపీ సీట్లు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సునామీ సృష్టించబోతా ఉన్నది. ఆ నాలుగు వందల లోపల మన మెదక్ పార్లమెంటు నియోజకవర్గం కూడా ఉండాలనేది అందరి ఆకాంక్ష. ఇప్పుడు మన ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ రఘునందన్ రావు గారు దుబ్బాక శాసనసభ్యులుగా వారేందో అందరికీ ప్రపంచానికి తెలిసిన విషయమే. అనర్గళంగా ఏ విషయం మీద అయినా సరే చర్చించి వారు ఒప్పించేటటువంటి వ్యక్తి. కావున రా మాధవనేని రఘునందన్ రావు గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించినట్టయితే ఆ నాలుగు వందల లోపల మనది కూడా ఒక ఎంపీ స్థానం అనేది ఉంటుందని, తద్వారా మన పార్లమెంటు నియోజకవర్గం కూడా అభివృద్ధి పథం లోపల దూసుకుపోతుందని సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా కష్టపడి ఉత్సాహంగా చా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. పాపన్నపేట మండల వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇలాగే హార్డ్ వర్క్ చేసి ఈ పది రోజులు మనం పన్నెండు రోజులు ఎలక్షన్ వరకు కష్టపడ్డట్టయితే ఖచ్చితంగా మనది కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల ఇప్పుడు మన పార్లమెంటు స్థాయిలో కూడా మన పార్లమెంట్ నాలుగు వందలు అవుతుందని చెప్పి సందర్భంగా కార్యకర్తలు కూడా ఆ తరఫున మన తరఫున అందరూ కూడా ధన్యవాదాలు చేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ.